ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా బైబిల్ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి వ్రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, ఆయన మధ్యవర్తిగా ఉన్నాడంట దేవునికి మనుషులకు. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటను మనం ధ్యానించినట్లయితే మనందరికి తెలిసినటువంటి వాక్య భాగమే. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో రాయబడి ఉన్నది, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని రాయబడినది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి ఆయనకు ఏ పేరు పెట్టబడుతుందో యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, పేర్లను కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఆశ్చర్యకరుడు అంటే ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి దేవాది దేవుడు మనందరి కొరకు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడు. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆలోచనలు చెప్పేటువంటి ఆలోచనకర్త అయినటువంటి దేవుడు, అంతేకాకుండా బలవంతుడైన దేవుడు. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని చెప్పేసి రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, అంటే సమాధానకర్తయగు అధిపతి మనందరి కోసం మనకు దేవునికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. మనము జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, మనందరం కోల్పోయినటువంటి దేవునితో సహవాసంలో మరలా మనలను చేర్చుట కొరకే, మనందరం కోల్పోయినటువంటి స్థానాన్ని మరలా మనకు అనుగ్రహించుట కొరకే. చూడండి ప్రియులారా, ఈ రోజున వాక్యములో నుండి దేవుడు ఈ లోకానికి మధ్యవర్తిగా ఎందుకు వచ్చాడో మనము ఒక పదహారు విషయాల్ని త్వర త్వరగా ధ్యానించినట్లయితే, మొదటి విషయం, యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఎందుకు వచ్చాడు అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పది పదకొండు వచనాల ప్రకారం మనందరినీ తండ్రితో సమాధానపరచుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారం అశాంతి నుండి శాంతిని మనకు అనుగ్రహించుట కొరకు, అంటే అశాంతిని తొలగించి శాంతిని మనకు అనుగ్రహించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. మూడోదిగా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, అదేవిధంగా గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ప్రకారం దేవునితో మానవులను ఏకము చేయుట కొరకై యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. నాలుగోదిగా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ప్రకారం నాశనము నుండి నిత్య జీవములోనికి మనలను నడిపించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, అదేవిధంగా రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారం మరణములో నుండి జీవములోనికి మార్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. చూడండి ప్రియులారా, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం చీకటిలో నుండి వెలుగులోనికి మార్చుట కొరకు, అంటే చీకటిలో ఉన్నటువంటి మన అందరినీ వెలుగు మార్గములోనికి నడిపించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం పాపము నుండి పవిత్రతలోనికి మార్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, అదేవిధంగా గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం ప్రకారం శాపములో నుండి ఆశీర్వాదములోనికి మార్చుట కొరకు, అంటే ఆశీర్వాదంలోనికి నడిపించుట కొరకు, ఆశీర్వాదములకు వారసులం కావాలి అనే ఉద్దేశముతో యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకంలోనికి వచ్చాడండి. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రకటనా గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనం, అదేవిధంగా ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం ప్రకారం ఎడారి లాంటి జీవితము నుండి జీవజల ఊట దగ్గరకు చేర్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. ఇంకా మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం ప్రకారం దూరస్తులముగా ఉన్నటువంటి మనలను దేవునికి సమీపస్తులుగా చేయడం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం ప్రకారం చావు నుండి, అంటే మరణము నుండి బ్రతుకులోనికి మనలను నడిపించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం దేవుని సొత్తైన ప్రజలుగా మనలను మార్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడండి. చూడండి ప్రియులారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం ప్రకారం లోక సహవాసము నుండి కృపా సహవాసమునొద్దకు చేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు, అదేవిధంగా రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే భయము నుండి స్వేచ్ఛలోనికి మనలను మార్చుట కొరకు, అంటే మనలో ఉన్నటువంటి భయాన్ని తొలగించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చినట్టుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారం పాపదాస్యము నుండి నీతికి వారసులుగా మనలను మార్చుట కొరకు, అంటే నీతి మార్గములోనికి మనలను నడిపించుట కొరకు, నీతి మంతులుగా మనలను మార్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇక చివరిగా పదహారోదిగా కూడా మనం ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయం నాలుగు ఐదు వచనాల ప్రకారం మరణార్థమైన ఫలములు ఫలించే వాటి నుండి దేవుని కొరకు ఫలించే వారిగా మనలను మార్చుట కొరకు, అంటే మరణార్థమైనటువంటి జీవిత అనుభవము నుండి జీవములోనికి మనలను నడిపించుట కొరకు, దేవుని కొరకు ఫలించే వారముగా, దేవుని కొరకు అభివృద్ధి పొందే వారముగా మనలను మార్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చినట్లుగా వాక్యంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, అందుకే వాక్యంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆలోచనకర్తయగు ఆ దేవుడు, అంతేకాకుండా సమాధానకర్తయగు అధిపతి అయినటువంటి దేవుడు మనందరి కోసం మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడు. అనగా దేవుడిగా దేవుని చేయిని పట్టుకొని, ఒక మానవుడిగా మానవులమైనటువంటి మన చేతిని పట్టుకొని దేవునితో మనలను ఏకము చేయడానికి, ఆయనతో మనము సహవాసము చేసే వారముగా మార్చడానికి ఆయన తన్ను తాను తగ్గించుకొని మట్టి దేహముతో ఈ లోకంలో జన్మించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చింది మన మేలు కోసమే, మనకు సహాయము చేయడం కోసమే, మనలను దేవునితో సహవాసంలో ఐక్యపరచడం కోసమే, మనం కోల్పోయినటువంటి స్థానములో మనలను కూర్చోబెట్టుట కొరకే అంతేకాకుండా మనలను నిత్యానందములోనికి, అంటే నిత్య రాజ్యంలోనికి, పరలోకములోనికి మనలను చేర్చుట కొరకే తన్ను తాను తగ్గించుకొని మధ్యవర్తిగా, ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చాడండి. మరి ఆయన కోసం మనం ఎంత మట్టుకు ప్రయాస పడుతూ ఉన్నాం? ఆయన కోసం మనం ఎంత మట్టుకు తగ్గించుకుంటూ ఉన్నాం? ఆయన కోసం మనం ఎంత మట్టుకు జీవించే వారముగా ఉంటూ ఉన్నాం? దేవుని కోసం జీవిస్తూ ఉన్నామా? లోకాశలతోనే ఇంకా కాలాన్ని గడుపుతూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు నేను దేవుణ్ణి అనే తన స్థానాన్ని సైతం ప్రక్కన పెట్టి ఒక మానవుడిగా మన మేలు కోసం, మనకు సహాయము చేయడం కోసం, మనకు సంతోషాన్ని అనుగ్రహించడం కోసం ఈ లోకానికి వచ్చాడు. దాన్నే మనం క్రిస్టమస్ పండగగా జరుపుకుంటూ ఉన్నాం. అయితే క్రిస్టమస్ జరుపుకుంటున్నటువంటి మనలో క్రీస్తుకు చోటు ఉందా? దేవుణ్ణి ఆరాధించడానికి సమయం ఉందా? దేవునితో ప్రతిరోజు మనం సహవాసం చేసే అనుభవంలో ఉంటూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవునికి అనుకూలంగా జీవిద్దాం. దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.